నమస్కారం. క్లిక్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి శుభ ఆశీర్వచనములు. మనము ఇదివరకు తీసుకొని చూస్తూ చేసిన వీడియోలో శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలంలో నరసింహకొండపై వెలసి ఉన్నారు. ఆ స్వామివారి స్థల పురాణము, చరిత్ర ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాము. ప్రస్తుతము ఈ స్వామివారి కొండ వెలిసి ఉన్న దేవాలయానికి ఎడమవైపు లోయలో పురాణ ప్రసిద్ధిగాంచిన చరిత్రగాంచిన ఏడు కోనేర్లు అనే ఈ స్థలం గురించి మనం తెలుసుకుంటున్నాము. ఈ ఏడు కోనేర్లు సప్తర్షి తీర్థములు అంటారు. ఈ ఏడు హోమగుండాలు, ఏడు కోనేర్లు సప్త మహర్షుల పేరుతో విరాజిల్లుతున్నాయి. కశ్యప తీర్థము, అర్తి తీర్థము, భరద్వాజ తీర్థము, వశిష్ఠ తీర్థము, గౌతమ తీర్థము, జమదగ్ని తీర్థము, విశ్వామిత్ర తీర్థము అని ఈ ఏడు తీర్థాలు, ఏడు కోనేర్లు ఈ సప్త మహర్షుల పేరుతో విరాజిల్లుతున్నాయి. ఇది నరసింహస్వామి వారు వెలిసిన దానికి ముందే ఈ స్థల పురాణం ఉంది. ఇచ్చట కశ్యప ప్రజాపతి సప్త మహర్షుల్లో ఒకరైన కశ్యప ప్రజాపతి లోక కళ్యాణార్థం సప్త మహర్షులచే యజ్ఞం చేశారని చెప్పని పురాణము. ఆ యజ్ఞ సంరక్షణార్థం ఇచ్చట ప్రసన్న లక్ష్మీ సమేత శ్రీ గోవిందరాజస్వామిని సప్త మహర్షులు ప్రతిష్ఠ చేశారు. సప్త మహర్షులు ప్రతిష్ఠ చేసిన గోవిందరాజస్వామి శాలిగ్రామ శిల సప్తతల శేషతల్పంపై స్వామివారు శయనించిన భంగిమలో వేంచేసి ఉంటారు. స్వామి నాభి కమలమునందు బ్రహ్మదేవుడు, పాదాల చెంత శ్రీదేవి భూదేవి స్వామివారికి పాదసేవ చేస్తున్నట్టు ఈ స్వామివారి మూర్తి విరాజిల్లుతుంటుంది. స్వామివారికి కుడి పక్కన ప్రసన్న లక్ష్మి అమ్మవారు స్వ ప్రతిష్ఠితమైంది. ఇది సప్త మహర్షులు ఈ నరసింహస్వామి వెలియక ముందే ఇచ్చట స్వామిని ప్రతిష్ఠ చేశారని, అందువలన ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడిగా ఈ గోవిందరాజస్వామినే మనం చెప్పుకోవచ్చు. సప్త మహర్షులైన ఈ సప్త మహర్షి మండలంలో విరాజిల్ల ఈ సప్త మహర్షులు కశ్యప, అత్రి, భారద్వాజ, వశిష్ఠ, గౌతమ, జమదగ్ని, విశ్వామిత్ర మహర్షులు సప్త మహర్షులు సప్త మహర్షులుగా ఇచ్చట లోక కళ్యాణార్థం హోమగుండాలు ఏడు హోమగుండాలు ఏర్పరిచి యజ్ఞం చేశారని, ఆ యజ్ఞ పూర్ణాహుతి నుండి జ్యోతి వెలువడి ప్రస్తుతము వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిసి ఉన్న గుహలో అంతర్ధానమైందని మనకు నరసింహకొండ స్థల పురాణం తెలుపుతుంది. ఆ ఏడు హోమగుండాలు ఏడు కోనేరులుగా ఇప్పటికీ విరాజిల్లుతున్నాయి.
అచ్చటి నుంచే ఆ కోనేరుల నుంచే స్వామివారి సన్నిధికి పైకి తాగునీరు కానీ స్వామివారి అభిషేక జలాలు కానీ కూడా పూజా జలాలంతా కూడా ఇక్కడి నుంచే స్వామివారికి తీసుకుని వెళ్ళబడుతుంది. ఇంతటి పురాణ ప్రసిద్ధమైన ఈ ఏడు కోనేరులు చాలా ప్రశాంత వాతావరణంలో గోవిందరాజస్వామి సన్నిధి స్వామి పూజలతో విరాజిల్లుతూ ఉంటుంది. ఇది మనం నెల్లూరు నుంచి నరసింహకొండకు వచ్చే మార్గంలో నరసింహకొండ ఎక్కిన తర్వాత మూడవ మలుపు తిరిగిన తర్వాత ఎడమ వైపు సిమెంట్ రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు నుంచి ఒక పర్లాంగు దూరంలో ఈ ఏడు కోనేరులు చక్కగా చేరొచ్చు, భక్తాదులకు ఇబ్బంది లేదు. కోనేరుల వద్ద వరకు కూడా రోడ్డు మార్గం ఉంది. ఈ ఏడు కోనేరులు స్వా స్వామివారికి తీర్థ తీర్థవాదిగాను తీర్థ నైవేద్యానికి కానీ స్వామికి నీరంతా కూడా ఇచ్చటి నుంచే పంపింగ్ ద్వారా ఇప్పుడు నరసింహకొండకు చేరుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఏడు కోనేరులు బ్రహ్మ స్వామివారి బ్రహ్మోత్సవ కాలంలో చాలా విశేషంగా జనసందోహంగా ఉంటుంది. వైశాఖ మాసంలో జరిగే నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో ఐదవ రోజు గరుడ సేవ రోజు స్వామివారు గరుడ వాహనంపై ఈ కోనేరుల దగ్గర విహరిస్తారు. ఆ సమయంలో ఇక్కడ భక్తాదులు చాలా కులాల వారిగా కానీ, వర్గాల వారిగా కానీ, కుటుంబాల వారు కానీ ఇచ్చట మా వచ్చే భక్తాదుల కోసము చలివేంద్రాలు, అన్నదానాలు ఏర్పరచుకొని మా అందరికీ కూడా అన్నదానము ఏర్ప అందించడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల్లో ఈ విశేష దినాల్లో గరుడు గరుడు సేవ, కళ్యాణము, తేరు ఈ ఉత్సవాల్లో అత్యధికంగా వచ్చే భక్తాదులకి తలనీలాలు కొండపైన తీసుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పని ఇక్కడే దేవస్థానం వారు తలనీలాలు తీసుకోవడం కానీ స్నానాదులకు కానీ అన్ని ఏర్పాట్లు చేస్తుంటారు. అటువంటి భక్తులకి అన్నదానాలు కానీ చేస్తారు. ఆ గరుడు వాహనం కూడా ప్రతి ఒక్క ఆ సంఘాలు వాళ్ళు ఏర్పరిచిన చోట ఆ వాహనం ఆగడము, స్వామికి వారందరూ కూడా విశేష నివేదనలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. బ్రహ్మోత్సవంలో జరిగే తొమ్మిదవ రోజు తీర్థవాది చక్రస్నానం అంటారు. ఆ రోజు స్వామి మూడవ నాలుగవ కోనేరైన తీర్థవాది కోనేట్లో స్వామివారి చక్ర సుదర్శనాల వారిని చక్రస్నానం చేయడం విశేషంగా జరుగుతుంది. తొమ్మిదవ రోజు ఇక్కడ జరుగుతుంది. ఇంకొక విశేషం ఏమిటంటే ఈ ఏడు కోనేరులు చాలా పురాతన నుంచి ఉండడం వలన, ఇచ్చట చాలా ప్రశాంత వాతావరణం ఉండడం వలన భక్తాదులందరూ కూడా కార్తీక మాసంలో ఇక్కడ వనభోజనాలకి విశేషంగా విచ్చేస్తూ ఉంటారు. చాలా చక్కగా బాగా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి వనభోజనాలకి ఇక్కడ విశేష ఇస్తూ ఉంటారు. సుమారు మా తాతగా ఇప్పుడు మేము వంశపారపర్యంగా చేస్తూ ఉన్నాం. మా తాతగారి కాలంలో ఇచ్చట ఋషి సంచారం కూడా ఉండేట. ఋషులంతా గుంపులు గుంపులుగా వచ్చి ఏడు కోనేరులో స్నానం చేయడం, గోవిందరాజస్వామి పూజలు చేయడం అనేది వాళ్ళు తెల్లవారుజామున ఇక్కడ స్వామివారి జలాల తీర్థం కోసం వచ్చినప్పుడంతా కూడా మా తాతగారు వాళ్ళందరూ కూడా చూసేవారట. ఇప్పుడు ప్రస్తుతము జనసంచారం పెరిగిన తర్వాత ఋషి సంచారం అంతా తగ్గింది. పూర్వం ఉండేదట ఇక్కడ. ఈ దేవాలయ ఈ ఏడు కోనేరులకి ఆగ్నేయ భాగంలో ఉండే కొండలపైనే మహాభారతంలో అర్జునుడిచే తరమబడిన అశ్వత్థామ గుహలు ఉన్నాయని చెప్పని ఇక్కడ దాక్కున్నాడని చెప్పనేసి మన నరసింహకొండ స్థలపురాణం తెలుపుతుంది.
ఈ దేవాలయంలో మా కావలసిన తీర్థ జలాలంతా కూడా మా పంతొమ్మిది వందల డెబ్భై రెండు స్వా పంపింగ్ ఏర్పాటు చేయడం వల్ల అప్పటి నుంచి పంపింగ్గా ఇక్కడి నుంచి కోనేరు నుంచి కొండకి నీళ్లు వెళ్తున్నది. దానికి ముందు పూర్వం భక్తాదులందరూ కూడా నేరుగా ఇట్లా నరసింహకొండ నరసింహపురం నుంచి ఏడు కోనేరులకు వచ్చి ఇక్కడ ఏడు కోనేరులో స్నానం చేసి గోవిందరాజును దర్శనం చేసుకొని ఇచ్చటి నుండే మెట్ల మార్గం కూడా నరసింహకొండకి వెళ్ళేవారని చెప్పని మనకు చరిత్ర అంతా కూడా తెలుపుతుంది. ఈ అక్కడ పంపింగ్ ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి రావడం భక్తులు తగ్గారు. కానీ కూడా పురాతనంగా వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించడం, ఏడు కోనేరులను కూడా స్నానం చేయడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. భక్తులు ముఖ్యంగా స్వామి ఇక్కడ ఈ తీర్థ మహత్యం ఏమిటంటే ఏడు కోనేరులో స్నానం చేయడం, గోవిందరాజస్వామి దర్శనం చేసుకోవడం, తరువాత నరసింహస్వామి దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరిస్తే వచ్చిన యాత్ర పూర్తిగా పరిపూర్ణమవుతుందని చెప్పని స్థల పురాణము. భక్తాదులు ఈ విషయం అంతా కూడా చక్కగా గమనించి తదుపరి స్వామి నరసింహకొండ దర్శనం వచ్చేటప్పుడు ఏడు కోనేరులను దర్శించడం, గోవిందరాజ స్వామి దర్శించడం, తదుపరి నరసింహస్వామి దర్శించి తీర్థ ఫలితాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.